అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ కర్మ ఫలం. చిన్నప్పుడు మారం చేసినప్పుడు ఎన్నిసార్లు చెప్పాలి శశాంక్ అంటూ అమ్మ కొడుతున్నప్పుడు నానమ్మ అడ్డు వచ్చిన క్షణాలు. అప్పుడు పొరపాటున అమ్మ చెయ్యి పాపం నానమ్మకు గట్టిగా తగిలేది. మీరు అడ్డు జరగండి, అసలు మీ అతిగారాభం వల్లే వీడు ఇలా తయారయ్యాడు అంటూ నానమ్మ మీద అమ్మ కేకలు. ఇలా నానమ్మ నా వలన ఎన్ని మాటలు పడిందో. నువ్వు విదేశాలకు వెళితే నేనెలా ఉండగలను శశాంక్? నేను తాతయ్య నువ్వు లేని ఇంట్లో అస్సలు ఉండలేము అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యింది నానమ్మ. తొందరగా వస్తావు కదూ అంటూ 5 సంవత్సరాల క్రితం నానమ్మ తాతయ్య కన్నీళ్లు ఇప్పటికీ గుర్తున్నాయి అంటూ గత జ్ఞాపకాల్లో ఉన్న శశాంక్ను welcome to India అని మైక్లో ఎయిర్ హోస్టెస్ చెప్పటంతో ఆ శబ్దానికి వర్తమానంలోకి వచ్చాడు శశాంక్. విదేశాల నుండి మెడిసిన్ చదువు పూర్తి చేసుకుని విజయవాడలో ఉద్యోగం సంపాదించుకున్న శశాంక్ 5 సంవత్సరాల తర్వాత కుటుంబ సభ్యులను కలవాలని చాలా ఆతృతతో ఉన్నాడు. విదేశాలకు వెళ్ళిన కొత్తలో ఇంట్లో అందరితో మాట్లాడేవాడిని. కానీ ఒక 6 నెలల నుండి ఎప్పుడు ఫోన్ చేసినా అమ్మా నాన్నతోనే మాట్లాడుతున్నాను. నానమ్మ తాతయ్యతో మాట్లాడాలని ప్రయత్నించినా వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారని అమ్మ చెప్పడంతో వాళ్లతో మాట్లాడేవాడిని కాదు అనుకుంటూ హైదరాబాద్ ఎయిర్పోర్టు బయటికి వచ్చి విజయవాడకు కారులో బయలుదేరాడు శశాంక్. విజయవాడ సమీపంలో గ్రామంలో ఉంటున్న తల్లి తండ్రి 5 సంవత్సరాల తర్వాత కొడుకును చూడబోతున్నామని సంతోషంలో ఉన్నారు. ఇక శశాంక్ విజయవాడలో ఉద్యోగంలో చేరాక మనం కూడా వాడిని చూడడానికి వెళ్ళినప్పుడు వాడితో పాటే అక్కడే ఉండిపోదామనుకున్నారు తల్లి తండ్రి. 6 నెలల క్రితం రాధాకృష్ణ గారి ఆరోగ్యం బాగాలేనందున భార్య రేవతితో కలిసి ఒక గవర్నమెంటు హాస్పిటల్కి డాక్టర్ వద్ద చూయించుకోవడానికి వెళ్లారు. రాధాకృష్ణ గారిని పరీక్షించిన డాక్టర్ గారు, షుగర్ ఎక్కువగా ఉంది, బీపీ కూడా కాస్త ఎక్కువగానే ఉంది, కొన్ని మందులు రాసిస్తాను, బయట షాప్ నుండి తీసుకోండి అంటూ డాక్టర్ మందులు రాసి ఇచ్చారు. డాక్టర్ రాసిన మందులు తీసుకుని రాధాకృష్ణ రేవతి అక్కడి నుండి బయలుదేరారు. మందుల కవర్ మరియు చేతికర్ర ఒక చేత్తో పట్టుకొని తన భార్య చెయ్యి మరో చేతితో పట్టుకొని వచ్చి రోడ్డు దగ్గర నిలబడి ఆటో కోసం ఎదురు చూస్తున్నారు రాధాకృష్ణ దంపతులు. ఆకాశం వైపు చూస్తూ, ఈరోజు వర్షం కురుస్తుంది, నలువైపులా మబ్బులు కమ్ముకుంటున్నాయి, త్వరలో ఆటోలో ఇంటికి వెళ్ళిపోదాం, లేకుంటే ఇద్దరం తడిసిపోతాము, ఆరోగ్యం పాడైపోతుంది అన్నది రేవతి.
అంతలో దూరం నుండి ఆటో వస్తున్నట్లు చూశారు. అడ్రస్ చెప్పి భార్యాభర్త ఇద్దరూ ఆటోలో కూర్చుని బయలుదేరారు. కూర్చున్న వెంటనే జోరున వర్షం కురుస్తుంది. వర్షం చూడగానే, రేవతి గుర్తుందా, వర్షమంటే నీకు ఎంత ఇష్టమో? పెళ్ళైన కొత్తలో వర్షం పడిన ప్రతిసారీ తడవడం నీకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు వయసైపోయింది కాబట్టి ఆరోగ్యం పాడవుతుంది, వర్షమంటేనే భయపడుతున్నావు అన్నారు రాధాకృష్ణ గారు. నిజమేనండి అని అనుకుంటూ ఇద్దరూ మాట్లాడుతుండగా ఇంటికి దగ్గరగా ఆటో చేరుకుంది. వీధి చాలా ఇరుకుగా, వర్షం నీటితో ఆటో వెళ్ళలేని పరిస్థితి. అందుకే ఆటోకు డబ్బిచ్చి ఇద్దరూ నడుస్తూ ఇంటివైపు వెళ్లారు. చీర కొంగులో మందుల కవర్ చుట్టి ఒకరికి ఒకరు తోడుగా వర్షం నీటిలో కింద పడకుండా ఒకరి చేతులు ఇంకొకరు పట్టుకొని మెల్లగా నడుస్తూ ఇంటివైపు వెళ్తున్నారు. కాసేపటికి ఇంటి దగ్గరగా చేరుకున్నారు. ఇంటి బయట వరండాలో కూర్చున్న కోడలు స్వప్న వర్షంలో తడుస్తూ దూరం నుండి వస్తున్న అత్తగారు మామగారిని చూసి తన భర్తని పిలిచింది. ఇది చూశారా, వృద్ధాప్యంలో మీ అమ్మా నాన్నలు వీధుల్లో చేసే పనులు. ఇద్దరూ వానలో తడుస్తూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నడుస్తున్నారు. అరే, అసలు సిగ్గుందా వీళ్ళకి? అంత ముసలివాళ్ళయ్యారు, చుట్టుపక్కల వారు చూస్తే ఏమనుకుంటారు అనే తెలివి కూడా లేదసలు వీళ్ళకి అన్నది స్వప్న. అంతలో బయటికి వచ్చిన పవన్ కూడా ఇంటివైపు నడుస్తున్న అమ్మా నాన్నను చూశాడు. ఈరోజు అమ్మా నాన్నలను రానివ్వు, వారికి బాగా బుద్ధి చెబుతాను. ఈ వీధిలో నాకంటూ గౌరవం ఉంది, వీళ్ల వల్ల తలెత్తుకోలేకపోతున్నాను అన్నాడు. కాని అసలు విషయం తల్లిదండ్రులు వర్షంలో కింద పడకుండా ఒకరినొకరు తోడుగా చేతులు పట్టుకున్నారని అర్థం చేసుకోవడానికి ఇద్దరూ సిద్ధంగా లేరు. తల్లి తండ్రి ఇంటికి రాగానే కొడుకు అరుస్తూ, మీ ఇద్దరికీ సిగ్గుందా అసలు? ఇంట్లో కొడుకు కోడలు ఉన్నారు, మనవడు పెద్దవాడయ్యాడు, అయినప్పటికీ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని వీధుల్లో నడుస్తున్నారు అంటూ గట్టిగా కేకలు వేశాడు పవన్. అది కాదు పవన్, వర్షం వల్ల జారుడుగా ఉన్న రోడ్డు మీద కింద పడతామేమో అని భయపడి ఒకరికి ఒకరం తోడు కోసం చేతులు పట్టుకున్నాం. చివరిసారి మీ నాన్నగారు పడిపోయినప్పుడు 6 నెలలు కాలు బాగుపడలేదు. అయినా నాన్నను కారులో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లమని నీకు ముందే చెప్పాను. కానీ నీకు టైం లేదని తీసుకెళ్లలేదు. అందుకే నాన్నతో నేను వెళ్లాల్సి వచ్చింది. తిరిగి ఇంటికి వచ్చే సమయంలో వర్షం పడింది. ఇందులో మా తప్పేముంది అని తన బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళింది రేవతి.
రాధాకృష్ణ గారు ఇంతకుముందు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆరోగ్యం బాగోలేని కారణంగా బిజినెస్ చేయడం మానేశారు. రాధాకృష్ణ గారికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో మంచి పేరుంది. అందుకే తన కొడుకుకు బిజినెస్ చేయడానికి కావలసిన ఐడియాలన్నీ నేర్పించి తన బిజినెస్ అప్పగించేశారు రాధాకృష్ణ గారు. కొడుకు బిజినెస్ మరింత వృద్ధి చెందాలని దాచుకున్న డబ్బంతా ఖర్చు చేసేశారు. వృద్ధాప్యంలో తమ కోసం డబ్బు దాచుకోలేదు. ఇప్పుడు వృద్ధాప్యంలో మందుల కోసం, అలాగే చిన్న చిన్న అవసరాలను తీర్చుకోవడానికి కూడా కొడుకు లేదా కోడలి ముందు చెయ్యి చాచాల్సిందే. 100 రూపాయలు కూడా తల్లి తండ్రి కోసం ఖర్చు చేయడానికి చాలా ఆలోచిస్తారు. కానీ కోడలు షాపింగ్ వెళ్ళిందంటే వేలకు వేలు ఖర్చు చేసేది. మందుల కోసం డబ్బులు అడిగినా అత్తగారితో పెద్ద గొడవ పెట్టుకునేది స్వప్న. ఒకరోజు, స్వప్న, డాక్టర్ రాసిన మందులు అయిపోయాయి, తెచ్చుకుంటాను, డబ్బులివ్వమ్మా అని అడిగారు రాధాకృష్ణ గారు. ఎలాగూ సంపాదన లేదు, ఇంటి మీద పడి ప్రతీ నెల రోగాలని మందులని వేలకు వేలు ఖర్చు చేస్తుంటారు అని మామగారితో గట్టిగా మాట్లాడింది స్వప్న. కోడలి మాటలకు రేవతి గారు చాలా బాధపడ్డారు. స్వప్న, ఇంటి పెద్దని అన్ని మాటలంటావా? అయినా ఈ బిజినెస్లో మీ మామగారి వల్లనే కదా పవన్ ఇంత గొప్ప స్థాయికి రాగలిగాడు అంటూ స్వప్నను తిట్టింది రేవతి. అత్తామామలతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్న స్వప్న భర్త ఆఫీసు నుండి వచ్చేలోపు తన గదిలో ఏడుస్తూ కూర్చుంది. కారణం అడిగిన పవన్కు ఉన్నవి లేనివి కల్పించి, ఈరోజు ఉదయం మీ అమ్మగారు నన్ను నానా మాటలు అన్నారు. మీ నాన్నగారి దయమీద మీరు బిజినెస్ చేస్తున్నారని, ఆయనగారి వల్లనే మీరు ఇంత స్థాయికి వచ్చారని అన్నది. కొన్ని రోజుల ముందు మీ అమ్మగారు ఇంట్లో పనులు సహాయం చేసేది. ఇప్పుడు మీ నాన్నగారి పనులే ఆవిడకు సరిపోయాయి. ఎప్పుడూ నేను ఆవిడతో గొడవపడలేదే. ప్రతీ నెల మీ నాన్నగారి మందుల ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. అదే విషయం ఆవిడకు నేను చెప్పాను. మీ అమ్మ నన్ను తిట్టింది. ఇంట్లో కూర్చుని తినడమే వీళ్ళ పని. నేను ఇక మీ అమ్మగారితో మాటలు పడలేను. ఇక నేను వాళ్లను భరించలేను. ఈ ఇంట్లో వాళ్ళైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి అన్నది స్వప్న. తల్లి తండ్రి వృద్ధులైపోయారు. వారి అవసరం తీరిపోయింది. అందుకే తల్లి తండ్రి అంటే గౌరవం లేని పవన్, నువ్వెందుకు వెళ్తావు స్వప్న?
నన్ను నిన్ను ఇన్ని మాటలన్నా వాళ్లనే బయటికి పంపిస్తాను, కంగారు పడకు, 2 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరిస్తాను అంటూ భార్యకు భరోసా ఇచ్చాడు పవన్. 2 రోజుల తర్వాత పవన్ తల్లి తండ్రి గదికి వెళ్ళి, అమ్మా, విజయవాడలో నేను ఓ పెద్ద డాక్టర్తో మాట్లాడాను. అక్కడ మంచి వైద్యం దొరుకుతుందని తెలుసుకున్నాను. నాన్నగారికి షుగర్ వలన నీరసంగా ఉండటం, అనారోగ్యంగా ఉంటున్నారు కదా. రేపు మనము విజయవాడకు వెళ్ళి నాన్నకు డాక్టర్ వద్ద పరీక్షలు చేయిద్దాము అని తల్లితో చెప్పాడు. కాని పవన్, అంత దూరం ఎందుకు, ఇక్కడే డాక్టర్ వద్ద చూయించొచ్చు కదా అన్నది తల్లి. లేదమ్మా, స్నేహితుని ద్వారా విజయవాడలో పెద్ద డాక్టర్ బాగా చూస్తారని తెలుసుకున్నాను. ఒకసారి నా మాట విను. ఒక పని చెయ్యి, మీ ఇద్దరివి 2 జతల బట్టలు బ్యాగ్లో పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ 2 రోజులు ఉండవలసి వస్తే అవసరమవుతుంది అన్నాడు పవన్. కొడుకు మాటలు విన్న తల్లి రేవతి బహుశా తన కొడుకు మారాడేమో అనుకుంది. రేపు సాయంత్రం ఆఫీసు నుండి రాగానే బయలుదేరదాం, రేపే మన ప్రయాణమని వెళ్ళిపోయాడు పవన్. కాని రాధాకృష్ణ గారికి మాత్రం కొడుకు ఎందుకు ఈరోజు ఇంత బాగా మాట్లాడుతున్నాడని సందేహంగానే ఉండింది. దగ్గర్లోని హాస్పిటల్కి కూడా నన్ను తీసుకెళ్లని కొడుకు కోడలు సిటీలో తనని చూయించడానికి ఎలా సిద్ధమయ్యారు? నన్ను విజయవాడలో అంత పెద్ద హాస్పిటల్కి ఎలా తీసుకెళ్తున్నారు అని భార్య ముందు కూడా ఇదే సందేహాన్ని వ్యక్తపరిచారు. కాని కొడుకు మాటలు నమ్మిన తల్లి, అనవసరంగా కంగారు పడకండి, నిజంగానే వాడికి బుద్ధి వచ్చిందేమో అన్నది రేవతి. మరుసటి రోజు కొడుకు సాయంత్రం 4 గంటలకు ఆఫీసు నుండి రాగానే రాధాకృష్ణ రేవతితో పాటు కొడుకు కోడలు విజయవాడ బయలుదేరారు. గంట ప్రయాణం తర్వాత ఒక పెద్ద హాస్పిటల్ ముందు కారు తీసుకొచ్చి ఆపాడు కొడుకు. ఆ హాస్పిటల్ చూడగానే ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద భవనం, ఇంత పెద్ద డాక్టర్లను ఎప్పుడూ చూడలేదు అనుకుంది రేవతి. పవన్ తన తల్లిదండ్రులను ఆస్పత్రి బయట చెట్టు కింద కూర్చోబెట్టి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను స్వప్న నా స్నేహితుడిని కలిసి వస్తాము అని చెప్పి, అమ్మా ఈ 500 రూపాయలు ఉంచుకో అని తన పర్సు నుండి డబ్బు తీసిచ్చాడు పవన్. నువ్వున్నావు కదా, ఈ డబ్బులెందుకు పవన్ అన్నది రేవతి. ఏ అవసరం ఎప్పుడు వస్తుందో ఉంచుకో అమ్మా అన్నాడు పవన్. కొడుకు ఇచ్చిన డబ్బు తీసుకొని చెట్టు కింద కూర్చున్నారు తల్లి తండ్రి.
తమ కొడుకు వచ్చి వారిని డాక్టర్ వద్దకు తీసుకెళ్తాడని వేచి చూస్తూ చూస్తూ 2 గంటలు గడిచినా కొడుకు కోడలు ఇద్దరూ రాలేదు. చీకటి పడుతుంది. తమను తీసుకెళ్లేందుకు కొడుకు ఎందుకు రాలేదని ఇద్దరిలో ఆందోళన మొదలయ్యింది. సమయం 8 అయ్యింది. కొడుకు కోడలి జాడ తెలియలేదు. రేవతి రాధాకృష్ణ గారిని అక్కడే చెట్టు కింద కూర్చోమని చెప్పి కొడుకు కోడలి కోసం హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్న వారిని అడుగుతూ అడుగుతూ అలసిపోయింది. తన తల్లిదండ్రులను వదిలించుకోవటానికి వారిని విజయవాడ తీసుకొచ్చాడని తెలుసుకోలేకపోయింది. తన కొడుకు కోడలు తమను వదిలించుకోవాలని ఇక్కడికి తీసుకొచ్చారనే తండ్రి అనుమానం నిజమయ్యింది. కొడుకు కోసం వెతికి వెతికి అలసిపోయిన రేవతి తిరిగి వచ్చి భర్త వద్ద చెట్టు కింద కూర్చుంది. ఏంటి రేవతి, నీ కొడుకు దొరికాడా అని అడిగారు. పాపం ముసలి తల్లికి ఇంకా పరిస్థితి అర్థం కాలేదు. లేదండి, దారి తప్పిపోయాడేమో అనిపిస్తుంది అన్నది రేవతి. అయ్యో రేవతి, నీ కొడుకు గురించి ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయావా? నీ కొడుకు కోడలు మనల్ని ఇక్కడ కావాలనే వదిలేసి వెళ్లారు. అవునా? తన కొడుకు కోడలు తమను విడిచిపెట్టారని తెలియగానే తన భర్త భుజంపై తలపెట్టి బోరున ఏడ్చింది రేవతి. ఏంటి మన తలరాత భగవంతుడు ఇలా రాశాడు? ఇలాంటి కొడుకునా నేను కన్నది? పెళ్ళైన 10 సంవత్సరాలకు పుట్టినప్పుడు డాక్టర్ చెప్పాడు, పిల్లవాడికి కొంత వయసు వచ్చేదాకా కంటికి రెప్పలా చూసుకోమని. ఆ మాట వినగానే ఒక్కగానొక్క కొడుకు బాగోగుల కోసం జీవితమంతా త్యాగం చేశామే, అలాంటి కొడుకు నరిరోడ్డు మీద మనల్ని వదిలేశాడా అంటూ బోరున ఏడ్చింది. ఊరుకో రేవతి అంటూ ఓదార్చారు రాధాకృష్ణగారు. అప్పటికే చీకటి పడడంతో ఇద్దరూ చెట్టు కింద నిద్రపోయారు. కాని రేవతికి నిద్ర పట్టలేదు. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఉదయం నిద్రలేచిన రాధాకృష్ణ గారికి సమీపంలోనే హోటల్ నుండి ఒక కప్పు టీ మరియు బిస్కెట్స్ తీసుకొచ్చింది. కాసేపటికి అదే హోటల్ నుండి ఇడ్లీ తీసుకొచ్చింది. సమయం గడుస్తూ మధ్యాహ్నం అయ్యింది. నేను వెళ్ళి తినడానికి తెస్తాను అనింది రేవతి. డబ్బు సరిపోదేమో రేవతి అన్నారు రాధాకృష్ణ గారు. ఉన్నదాంట్లో సరిపెట్టుకుందామని రేవతి వెళ్ళి తినడానికి భోజనం ఒక ప్లేట్ తీసుకొచ్చింది. అప్పటికే కొడుకు ఇచ్చిన డబ్బులు అయిపోవచ్చాయి. ఈ రోజుకి ఎలాగోలో కడుపు నింపుకున్నాము. ఏదైనా పని చెయ్యకపోతే రేపటి నుండి కడుపు నింపుకోవడం కూడా కష్టమవుతుందని ఆలోచించింది రేవతి.
ఏ హోటల్ నుండైతే టీ మరియు అల్పాహారం తెచ్చిందో ఆ హోటల్ యజమాని వద్దకు వెళ్ళి, బాబూ, ఏదైనా పని ఉంటే ఇవ్వండి, చేస్తాను. నాకు డబ్బు అవసరం చాలా ఉంది అని అడిగింది రేవతి. అమ్మా, నీకు కావాలంటే ఈరోజు నా హోటల్లో సామాన్లు కడిగే ఆవిడ రాలేదు. మీరు సామానులన్నీ క్లీన్ చేయండి, బదులుగా మీ ఇద్దరికీ కొంత డబ్బు ఇస్తాను. అలాగే హోటల్ మూలలో పాడుబడిన గది ఉంది, అక్కడ ఉండండి. కానీ పాత పని మనిషి వచ్చిందంటే మీరు వెళ్ళిపోవలసి వస్తుంది అన్నాడు హోటల్ యజమాని. వేరే దారిలేని రేవతి అంట్లు తోమడానికి ఒప్పుకుంది. భార్యకు చేతనైన సహాయం చేసేవారు రాధాకృష్ణ గారు. విజయవాడలో హాస్పిటల్లో మొదటి రోజు ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు శశాంక్. రోజంతా హాస్పిటల్లో పనిచేసి కారులో తిరిగి తాను దిగిన హోటల్కు బయలుదేరాడు. హాస్పిటల్ ఎదురుగా దారిలో వెళ్తున్నప్పుడు హోటల్లో నానమ్మను చూసినట్టుగా అనిపించింది. పక్కనే చేతిలో కర్రతో తాత నిలబడ్డట్టు గమనించాడు. కానీ మా నానమ్మ తాతయ్య ఇక్కడ ఎందుకు ఉంటారు, ఏం చేస్తారు, వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్లారు అనుకుంటూ కారులో వెళ్ళిపోయాడు శశాంక్. కాని మనసులో ఏదో తెలియని వెలితిగా ఉండటంతో సరే ఒకసారి వెళ్ళి చూస్తే సరిపోతుంది అనుకుంటూ మళ్లీ వెనక్కి తిరిగి హాస్పిటల్ దగ్గరికి హోటల్ వద్దకు వచ్చాడు. అక్కడికి రాగానే నానమ్మ తాతయ్యను చూసి కాళ్ల కింద భూమి కదిలిపోయింది శశాంకు. నిజంగానే తాతయ్య నానమ్మ అంట్లు తోమడమేంటి అనుకుంటూ నానమ్మ దగ్గరగా వెళ్ళాడు. నువ్వు అంట్లు తోమడమేంటి నానమ్మ అనగానే శశాంక్ను చూసిన నానమ్మ మనవడిని కౌగలించుకుని కన్నీళ్లు పెట్టుకుంది. కాని నానమ్మ తాతయ్యలు ఇలా రోడ్డు మీద ఉండడమేంటి అని మనసులో వేల ప్రశ్నలు తలెత్తాయి శశాంకు. పక్కనే ఉన్న రాధాకృష్ణ గారు మనవడి వద్దకు వచ్చి కన్నీరు పెట్టుకున్నారు. ఇద్దరినీ ఓదార్చుతూ, నానమ్మ బాధపడకు, నేను ఇక ఇక్కడే ఉంటాను. ఇప్పుడు చెప్పు, అసలేం జరిగింది? మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? అడిగాడు శశాంక్. మనవడితో తమ పట్ల కొడుకు కోడలు చేసిన దుర్మార్గపు చర్యను వివరించింది నానమ్మ. అంతా విన్న శశాంకు అమ్మా నాన్నల మీద చాలా కోపం వచ్చింది. మొదట తాతయ్యని హాస్పిటల్లో చేర్పించి వారం రోజులు ట్రీట్మెంట్ చేయించాడు. ఇప్పుడు తాతయ్య బాగా కోలుకున్నారు. తన తల్లి తండ్రికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు శశాంక్. నానమ్మ తాతయ్యలను తన హోటల్ రూంలో ఉంచి శశాంక్ గ్రామంలో ఉన్న తల్లి తండ్రి వద్దకు వెళ్ళాడు. గ్రామానికి చేరుకున్న శశాంక్ నానమ్మ తాతయ్యల గురించి తండ్రిని అడిగాడు. మాతో ఏమీ చెప్పకుండా ఇద్దరూ వెళ్లారు అన్నాడు తండ్రి.
మరి అమ్మ తీర్థయాత్రలకు వెళ్లారని చెప్పిందెందుకు? అడిగాడు శశాంక్. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అది సరే కాని అమ్మా, నాన్న, నాకు వారం సెలవు దొరికింది, నాతో పాటు మీరు రండి, మనం వైజాగ్ నుండి విమానంలో విదేశాలకు వెళ్దామన్నాడు శశాంక్. పవన్, స్వప్న చాలా సంతోషపడ్డారు. నాన్నా, మీరస్సలు మీ డబ్బు తెచ్చుకోవద్దండి, నేనే ఖర్చంతా భరిస్తాను అన్నాడు శశాంక్. మరుసటి 2 రోజులకు కొడుకుతో పాటు తల్లి తండ్రి ఎయిర్పోర్టుకు బయలుదేరారు. కేవలం వారి తప్పు తెలియచేయడానికి, నాన్నా, ఈ 2000 ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరమవుతుందో అని శశాంక్ వెళ్ళిపోయాడు. కొడుకు కోసం ఎదురు చూస్తూ 2 రోజులు గడిచిపోయాయి. కొడుకు ఎందుకు రాలేదు, ఏమయ్యిందో అనుకుంటూ బాధపడుతూ ఆ తల్లి తండ్రి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చున్నారు. అక్కడి నుండి వెళ్ళిపోదామా అంటే శశాంక్ వస్తే వారిని వెతుకుతాడేమో అని ఆలోచన. కొడుకు ఇచ్చిన డబ్బు కూడా అయిపోయింది. ఇక ఏమి చెయ్యాలా అని ఇద్దరిలో కాస్త భయం మొదలయ్యింది. 2 రోజుల తర్వాత శశాంక్ ఎయిర్పోర్ట్ వచ్చాడు. శశాంక్ను చూసిన ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ తల్లి కొడుకును హత్తుకుని ఏడ్చింది. నాన్నా, మీరు నానమ్మ తాతయ్య పట్ల చేసిన దుర్మార్గపు పనులు నాకు తెలిసాయి. అందుకే మీకు బుద్ధి చెప్పాలని ఇలా చేశాను. ఇప్పుడే నేను తాతయ్య నానమ్మను కలవాలి, వారి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరాలి. నేను చేసిన మహాపాపానికి ప్రాయశ్చిత్తంగా వారు ఏ శిక్ష వేసినా పర్వాలేదు, నన్ను వారి వద్దకు తీసుకెళ్ళు అంటూ పవన్ అడగడంతో నానమ్మ తాతయ్యలను ఉంచిన హోటల్ రూంకి తీసుకువెళ్లాడు శశాంక్. రేవతి మరియు రాధాకృష్ణ కాళ్ల మీద పడి, అమ్మా, నాన్న, మేము చాలా పెద్ద తప్పు చేశాము, ఇక ఎప్పుడూ మీ మనసు నొప్పించం, మాతో పాటు రండి అని కోరారు పవన్, స్వప్న. అంతలో నానమ్మ, తాతయ్య, మనమందరం విజయవాడలో పెద్ద ఇల్లు తీసుకుని ఇంట్లో అల్లరి చేద్దామన్నాడు శశాంక్. మనవడి మాట కాదనలేక రేవతి రాధాకృష్ణ తన కొడుకు మరియు కోడలిని క్షమించి అందరూ సంతోషంగా నవ్వుతూ కలిసి జీవించడం మొదలుపెట్టారు. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.